విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం సింహాచలం పాత గోసాల ఏరియాలో భూ కబ్జాదారులు పేటరేగిపోతున్నారు. ఒక ఎన్ఆర్ఐ ఫ్యామిలీ 2004 ఊడా అప్రూవల్ సైట్ పర్చేస్ చేశారు. ఆ సైట్ మాది అని కొంతమంది కబ్జాదారులు కోర్టుకు వెళ్లారు. NRI CH Venkata Padma permanent injunction order court వారి తీర్పు ఇచ్చారు. 11/9/2024 వారి సైట్లోకి వెళ్లగా ఈ కబ్జాదారులు నానా బేవచ్చం సృష్టించారు. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని NRI family Visakhapatnam commissioner of police కి తెలియచేయగా వారిపై ఎఫ్ఐఆర్ రాసి కేసు పెట్టారు.
పాత కూడానా. ఇది దీని మీదే మేము కోర్టుకు వెళ్ళింది. కోర్టు ఇవన్నీ చూసి దీని
ఆ సర్వే నెంబర్లు ఎన్ని గజాలమ్మా? ఎన్ని గజాలు?
233 గజాలు ఒక ప్లాటు ఒక్కొక్కటి, అది రెండు కలిపి 466 గజాలు, రెండు ప్లాట్లు 233 చొప్పున.
ఒక్కొక్కటి.
దీనికోసమే ఈ సర్వే నెంబరు ఈ దీని వల్లనే కోర్టుకి వెళ్ళి 10 సంవత్సరాలు దాని గురించే విచారణ జరిగింది. ఆ జరిగే వాళ్ళు డెసిషన్ తీసి ఇచ్చారు మాకు లాస్ట్కి.
అవునమ్మా, మీకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత మీరు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని మీరు వెళ్ళలేదా మీరు సైట్లోకి?
దానిపైనే మేము చెప్పామండి పోలీస్ ప్రొటెక్షన్కి. మేము పని చేసుకుని సిపి గారి దగ్గరికి కూడా వెళ్ళాము.
సిపి గారి దగ్గర కూడా వెళ్ళాము.
వెళ్ళి మేము పని చేసుకుంటున్నాము.
స్పందన
వాళ్ళు మాట్లాడండి.
చేసుకుంటే
ఏమ్మా ఇంజక్షన్ ఆర్డర్ పేరు
ఇదిగోండి ఇంజక్షన్ ఆర్డర్స్ ఇస్తారు. మేము ఇవన్నీ ప్రాపర్గానే వెళ్తున్నామండి మేము.
ఇది injection
అందుకే ఇలా 2014లో వచ్చినప్పుడే మేము ఇలాంటి గొడవలు ఉండకూడదనే కోర్టుకు వెళ్ళామండి. ఆ కోర్టులోనే కోర్టు దీన్నే రెస్పెక్ట్ చేయలేకపోతుంటే ఎలాగంటే 10 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాలు పేషెంట్గా మేము వెయిట్ చేసాం. మా నాన్నగారు ఇక్కడ, మేము ఇక్కడ ఉండము, మా నాన్నగారు పెద్ద ఆయనని చూడకంటే ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు.
in the result last week మాకు వచ్చినట్టు.
చెప్పండి, డేట్ ఎప్పుడు అండి?
ఇది July 11th, 2024.
15 మంది వచ్చి మమ్మల్ని కొట్టారండి.
ఇవి
కొట్టి చేసి బలవంతంగా తోసి పడేశారండి.
మా సేల్ డీడ్ డాక్యుమెంట్స్.
ఎంత అన్యాయం ఎక్కడా చూడలేదండి. ఇది మనం ఎక్కడున్నామండి?
మీరు ఎన్ఆర్ఐ అని చెప్తున్నారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గ్రూపుల్లో ఎన్ఆర్ఐ అని పెట్టారు, మీరు ప్రజెంట్ ఎక్కడ
మేము అమెరికా నుంచి వచ్చామండి.
అమెరికా
అమెరికా నుంచి వచ్చాం, అమెరికా సిటిజన్స్ మేము. ఇక్కడికి వచ్చి మేమేమో మేము అంతా పద్ధతిగా న్యాయంగా ఉడా ఎప్పుడు మేము ఎప్పుడు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నవి మేము చేసి మాకు మేము హ్యాండిల్ చేయలేము, మేము అలాంటివి చెయ్యము కూడా. అందుకని ఉడా అప్రూవ్డ్ లేఅవుట్స్ కాబట్టి దీన్ని తీసుకున్నాము. తీసుకొని దీనివల్ల ఈ మహేష్ దాన్ని కబ్జా చేస్తూ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తే కోర్టు ద్వారానే పరిష్కరించుకున్నాం. కోర్టు ద్వారానే ప్రాపర్గా అయ్యింది. అయ్యిందాన్ని మేము మా ప్రాపర్టీని ఎంజాయ్ చేస్తుంటే 15 మంది వచ్చి అటాక్ చేశారండి. ఈ అటాకింగ్ ఎక్కడ చూడలేదండి. సినిమాల్లో చూశాను కానీ ఇంకా వేరే దేశానికి తేడా లేదు, తేడా లేదు.
ఎంజాయ్ చేయం. చెప్పారండి
మన ఇండియా అలాంటి దేశంలాగా ఉండకూడదు.
హోమ్ మినిస్టర్ వారికి కూడాను మెసేజ్ అందింది. ఇది మా వీడియోలు పంపించాము. సో వారు సిపి గారితో కూడా మాట్లాడి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఇది పర్మనెంట్గా మా ఒక్కరితే కాకుండా మొత్తం అందరినీ కూడా అన్యాయంగా చేస్తున్న వాళ్ళని ఇలాగా మీ మీడియా వాళ్ళు ఎక్స్పోజ్ చేసి వాళ్ళని గవర్నమెంట్ దీనికి తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు దగ్గర వరకు, హోమ్ మినిస్టర్ అనిత గారి దగ్గర కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, అదే వాళ్ళ అబ్బాయి లోకేష్ దగ్గర కానీ తీసుకొని వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది, ఎంతో మందికి వేల మందికి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము హంబుల్ రిక్వెస్ట్. నాకు ఇప్పుడు కూడా సర్వేజన సుఖినోభవంత్ అన్న దీంతో ఉంటాను నేను, ఎవరికి అన్యాయం జరగకూడదు అన్నది.
ఈ మీ మీడియా వాళ్ళకి చాలా ధన్యవాదాలు. మీ మీడియా వాళ్ళే మా జీవితం మాకు ఇది లేకుండా మాకు న్యాయం.
మీ వల్లనే కదా.